హాయ్ అండి, welcome back to Rahamath kitchen. ఈరోజు పీనట్తో హల్వా చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే స్వీట్ అనమాట. సో ఎమ్మీగా ఉంటుంది. మనం వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు పల్లీలు తీసుకొని మనం ఇందులో వేడి పాలు వేసుకోవాలండి. ఒక కప్పు పల్లీలకి 2 కప్పుల వరకు నేను వేడి వేడి పాలు తీసుకున్నాను. ఇప్పుడు మనము వేడి పాలల్లో ఈ పల్లీలను నానబెట్టాలి ఒక పావు గంట వరకు. చూడండి, మనకు పాలు కూడా చల్లారిపోయాయి, పల్లీలు కూడా కొంచెం నానాయి అన్నమాట. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మంచి మెత్తగా చేయాలి పేస్ట్ అయితే, అప్పుడే మనకు స్వీట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని నేను మెత్తగా పేస్ట్ చేసి తీసుకున్నాను. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువ, ఒక మూడే మూడు పదార్థాలతో దీన్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న బ్యాటర్ మొత్తం ఇందులో వేసేయాలి. ఇది ఒక పావు గంటలోనే రెడీ అయిపోతుంది. కాకపోతే మనం దగ్గరుండి కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మనం దీన్ని మంచిగా ఉడికించుకోవాలి ఇలా కలుపుతూ. మామూలుగానే మనకు పల్లీలు హెల్త్కు చాలా మంచిది. సో దీనికి కాంబినేషన్గా నేను బెల్లం వేస్తున్నాను, అందుకని ఇది ఇంకా మంచిదన్నమాట హెల్త్కి. షుగర్ కూడా వేసుకోవచ్చండి కావాలంటే. నేనైతే దీన్ని బెల్లంతో చేస్తున్నాను. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లాన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలి. మీరు బెల్లం పొడి ఉంటే బెల్లం పొడి అయినా తీసుకోవచ్చు. మనం పిల్లలకు ఏది పడితే అది కాకుండా ఇలాంటి హెల్తీ స్వీట్ ఇవ్వడం వలన వాళ్ళ హెల్త్కి చాలా మంచిదండి. సో పల్లీల్లో ఎన్ని రకాల పోషక విలువలు ఉంటాయో మనకు తెలుసు. నేను ఇది వరకు వీడియోస్లో కూడా పల్లీ చాట్ చేశాను, అలాగే పీనట్ బటర్ కూడా చేశాను. మీకు కావాలంటే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. చూడండి, బెల్లం మొత్తం మంచిగా కరిగేలాగా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది మంచిగా దగ్గరగా వచ్చే వరకు మనం ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలండి. చూడండి ఇలాగా.
ఇంకా మనము ఉడికించుకోవాలి. సో ఇది మనకు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మనం నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చండి, కాకపోతే మనకు ఎక్కువగా వద్దనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. చూడండి, మనకు మొత్తం సైడ్స్ అంతా ఆయిల్ వదులుతుంది. ఇంకొద్దిగా మనం ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని మనం పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చండి. దీన్ని మనము ఒక ప్లేట్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాత మనం పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. అలా కాకుండా హల్వా లాగా అయినా దీన్ని మనము తీసుకోవచ్చు. నేను ఇప్పుడు దీన్ని హల్వా లాగా ప్రిపేర్ చేశాను. చూడండి, మనకి ఇలా దగ్గరగా రావాలి. ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది. ఇలా ఉడకాలండి, అంతే అయిపోయింది. మనకు peanut halvaa అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాదంతో డెకరేట్ చేస్తున్నానండి. సో అంతే, కొద్దిగా యాలకుల పొడి మర్చిపోయానండి, వేసాను. సో చూడండి, ఇప్పుడు మనము ఇలా తీసుకొని ఇలా బాదంతో డెకరేట్ చేసుకుంటే ఎమ్మీగా ఉంటుంది. ఓకేనండి, మనకు peanut halvaa అయితే రెడీ అయిపోయింది. మీరు నా ఛానల్ని గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.